విశాఖలో ప్రభుత్వంపై టీచర్లు తిరగబడ్డారు. డీఈఓ ఆఫీసును ముట్టడించారు. ఎస్జీటీలకు మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహించాలని టీచర్లు డిమాండ్ చేస్తున్నారు. వెబ్ కౌన్సిలింగ్ వద్దు, మాన్యువల్ కౌన్సిలింగ్ ముద్దు అంటూ నినాదాలు చేశారు. డీఈఓ కార్యాలయం ముందు మహిళా టీచర్లు బైఠాయించారు.
లాంగ్ స్టాండర్డ్ ఉన్న టీచర్స్ కి క్లియర్ వేకెన్సీ మాకు తెలియదు. ఎందుకంటే 2000 ఆప్షన్స్ పెట్టాలి, అది కూడా ఎట్లా పెట్టడం అంటే చాలా దారుణంగా ఉంటది మా పరిస్థితి. దీనివల్ల ఇంటీరియర్ ప్లేస్ ఎక్కడున్నాయో మాకు తెలియదు, మేము వెళ్లాల్సి వస్తుంది. అయినా గవర్నమెంట్ ఎస్జిటీలకి మాన్యువల్ ఇస్తానని ఒప్పందం పడి ఈ రోజు మాన్యువల్ లేదని రివర్స్ ట్రాన్స్ఫర్స్ చేసి రివర్స్ విధంగా ప్రవర్తించే మాట తప్పుతుంది. ఈ విధానం గవర్నమెంట్ కి అసలు మంచిదైన పద్ధతి కాదు. ఎందుకంటే ఇంతమంది టీచర్స్, మహిళా టీచర్స్ ఇబ్బంది పడుతున్నారు. లాస్ట్ టైం ఏజెన్సీకి వెళ్ళిన టీచర్స్ ఇప్పటికే దిగలేదు.